హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చానండి. ఇంకా నైటే స్టవ్ తోమి పెట్టుకున్నాను కదా, ఆ స్టవ్ పైన ప్లే స్టాండ్ అది ఉంటుంది కదండి, అదైతే పెట్టేసి ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చి స్టవ్ మీద అయితే పెట్టానండి. ఇంకా ఈరోజు అయితే కొంచెం లేట్గా లేచాను. నైట్ అయితే అస్సలు నిద్ర పట్టలేదండి. మళ్ళీ మా పాప వామిటింగ్స్ దాంట్లో ఇంకా ఒక సెవెన్ ఎయిట్ టైమ్స్ అయితే వామిటింగ్ చేసుకుందండి. అసలు ఏమైందో అర్థం కాలేదు. ఇంకా తను పడుకునేసరికి ట్వెల్వ్ అలా అయింది. పాప పడుకున్నాక మళ్ళీ నేను పడుకునేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిందండి. సో ఇంకా అందుకనేసి లేటుగా లేచాను. పాపను కూడా స్కూల్కి అయితే పంపించొద్దు అనుకుంటున్నానండి. నేనైతే పంపించాలని అనుకున్నాను. అంటే నైట్ వామిటింగ్ చేసుకుంది కానీ మార్నింగ్ అయితే యాక్టివ్గానే ఉంది. కాకపోతే మా హస్బెండ్ ఏమో ఇంకా మళ్ళీ స్కూల్కి పంపిస్తే ఎక్కువ అవుతుందేమో అనేసి వద్దు ఈరోజు అయితే ఇంటి దగ్గరే ఉంచుదాం అనేసి అన్నారండి. సర్లే అనేసి అనుకున్నాం. ఇంక ఇక్కడైతే పాలు కాగానే నేనైతే టీ పెట్టానండి. ఇంకొక సైడ్ అయితే రైస్ కడుగుతున్నాను. సో మా హస్బెండ్కి అయితే ఆఫీస్ ఉందండి, ఇంకా తనైతే వెళ్తారు. అలాగే మమ్మీ డాడీ వాళ్ళేమో హాస్పిటల్కి వెళ్తారండి. ఇంకా రోజు పొద్దున వెళ్ళి సాయంత్రం వస్తున్నారండి హాస్పిటల్కి అయితే. ఇంకా హాస్పిటల్లో ఉంటే కూడా అంత మంచిగా అనిపించదు కదా అడ్మిట్ అయి ఉండాలంటే. మళ్ళీ ఇంకా అడ్మిట్ అయినా కానీ చాలా డబ్బులు అయిపోతాయండి. ఇంక ఇక్కడ ఎలాగో మేము ఉన్నాం కదా, సో అందుకనేసి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అయితే వస్తున్నారండి. ఇంక ఈరోజు అయితే మళ్ళీ ఇంకొక బ్లడ్ ప్యాకెట్ అయితే ఎక్కిస్తామనేసి అన్నారంట. సో అందుకనేసి నేనైతే వంట ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా తినేసి వెళ్తారనేసి. ఇంకా మా పాపకేమో పాలు తాగిపిద్దామనేసి కొన్ని పాలు పోసాను కానీ అస్సలు తాగలేదండి సరిగా అయితే. ఇంకా ఉప్మా తింటా ఉప్మా తింటా అనేసి అన్నదండి. సర్లే అనేసి ఇంక ఇక్కడ ఉప్మా ప్రిపేర్ చేద్దామనేసి పచ్చిమిర్చి ఇంకా క్యారెట్ ఆనియన్ ఇవన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఉప్మా ప్రిపేర్ చేశాననుకో మమ్మీ కూడా కొంచెం తింటది కదా అనేసి అయితే ఇంకా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. మా మమ్మీకి ఏంటంటే నార్మల్గా అసలు బీపీ లేదండి. కాకపోతే ఈ టైంలో ఏంటంటే తను టెన్షన్ పెట్టుకుంటుంది. అంటే తనకు తెలియకుండానే మైండ్లో ఇంకా ఆ టెన్షన్ అనేది వచ్చేస్తుందండి. దానివల్ల అయితే బీపీ వస్తుంది. ఇంకా ఆ బీపీ తగ్గడానికైతే వాళ్ళు ఒక మెడిసిన్ ఇచ్చారు. సో పొద్దున్నే ఇంకా ఆ మెడిసిన్ అయితే వేసుకుంటుందండి. అస్సలు చేతనవ్వట్లేదు అనేసి అయితే పడుకొనే ఉంటుంది. ఇంకా నేను కూడా రెస్ట్ తీసుకో అనేసి చెప్పానండి. ఇంకా ఈ ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను కానీ ఇలాంటి ఉప్మాలు ఇవన్నీ అయితే మా మమ్మీకి ఎక్కువ నచ్చవండి. కాకపోతే ఈ నాటు రవ్వ ఉప్మానే హెల్త్కి మంచిది కదా, మన నార్మల్ సన్న రవ్వ కంటే కూడా ఎనర్జీని కూడా ఇస్తుంది. సో అందుకనేసి నేనైతే ఇది ప్రిపేర్ చేస్తున్నానండి. వాళ్ళకేమో ఇంకా నార్మల్ ఉప్మా లేదంటే ఇడ్లీ ఇవి నచ్చుతాయి. ఈ నాటు రవ్వతో చేసిన ఉప్మా అయితే పెద్దగా నచ్చదండి. నేనేమో ఇంకా తింటారు కదా అనేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను. కాకపోతే అది ఇంకా మా పాప సరిగా తినలేదు, మా మమ్మీ సరిగా తినలేదండి. ఉప్మా చాలా వరకు అలానే మిగిలిపోయింది. ఇంక ఇక్కడైతే ఉప్మా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. పెద్దగా ఏం చూపించట్లేదులేండి, ఎప్పుడు చూపించే ఉప్మానే కదా, సో అందుకనేసి ఎక్కువైతే చూపించట్లేదు. నిన్న బ్రేక్ఫాస్ట్కి ఏదైనా నానబెడదాం అనుకున్నాను, మర్చిపోయానండి. అసలు ఇంకా ఈరోజైనా నానబెట్టాలనుకుంటున్నాను.
ఏదో ఒక పనిలో పడైతే మర్చిపోతున్నాను. చెప్పాను కదా! నాకు కూడా హెల్త్ సరిగా ఉండట్లేదనేసి. నిన్న గూడా అండి అసలు ఫుల్ స్టమక్ పెయిను. ఇంకా దానివల్ల నేనైతే పాపను స్కూలుకి పంపిద్దామనే అనుకున్నాను. ఇద్దరు పిల్లలతో అయితే నాకసలు ఓపిక ఉండట్లేదంటే ఇంకా మా హస్బెండ్ ఏమో పాప నైట్ మొత్తం వామిటింగ్స్ చేసుకుంది. మళ్ళీ ఈరోజు స్కూలుకి పంపిస్తే ఎక్కువైపోయి డీహైడ్రేషన్ అలా అయితే ఇంకా మళ్ళీ హాస్పిటల్‌లో చుట్టూ పట్టుకొని తిరగాలి. అవసరమా ఈ ఒక్కరోజు స్కూల్‌కెళ్ళి తను చేసేదేమన్నా ఉందా అనేసి మా హస్బెండ్ అని. మా హస్బెండ్ అయితే ఇంకా మా పాప విషయంలో చిన్నదేమన్నా అయినా గానీ ఊ అంటే స్కూల్ మానిపిచ్చేస్తాడండి. ఫస్ట్ తనకి స్కూల్‌కి తీసుకెళ్ళి తీసుకురావడం ఇష్టం ఉండదో అర్థం కాదు. లేదంటే పాప విషయంలో ఆలోచిస్తాడో అర్థం కాదు గానీ మొత్తానికైతే చిన్నదేమన్నా అయినా మా పాప డల్లుగున్నా గానీ ఆ రోజైతే స్కూల్‌కి పంపించడండి. ఓ నెమ్మదిగా నేర్చుకుంటదిలే, ఇంకా చదివే రోజులు ఫుల్ ఉన్నాయిలే, తనకు తాను తెలిసినప్పుడు నేర్చుకుంటదిలే అనేసి అంటారండి. సో, ఇంక ఇక్కడైతే పాలు కూడా వచ్చాయి. సో, పాలైతే కాగబెట్టానండి. పాల గిన్నె తోమిలేదు. సో, రెండు గిన్నెలలో తీసుకొని ఇంకా రెండు గిన్నెలలో పాలైతే వేడి చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్‌కి అన్నం పెట్టాను. బ్రేక్‌ఫాస్ట్ ఏం చేయలేదని చెప్పాను కదండీ. అంటే ఉప్మా అయితే ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను. తను ఉప్మా వద్దనేసి అన్నారండి. ఎలాగో నిన్నటి ఫిష్ కర్రీ ఉంది కదా! సో, అందుకనేసి ఆ ఫిష్ కర్రీతో అయితే అన్నమే తింటా అన్నాడండి. తనకైతే పెట్టాను అన్నం. ఇంకా తనైతే ఇంకిక్కడ అన్నం తింటున్నారండి. ఇంక మా పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారో. సో, మా హస్బెండ్ అయితే ఆఫీస్‌కెళ్ళిపోయారండి. ఇంకా పిల్లలకైతే నేను స్నానాలు చేపిచ్చాను ఇక్కడైతే. చేపిచ్చి వాళ్ళనైతే రెడీ చేస్తున్నానండి. పిల్లలకి స్నానాలు చేపిచ్చి రెడీ చేసి వాళ్ళని పడుకోబెడితేనే నా వీడియో పనైతే అయితదండి. మెయిన్‌గా మా పాప ఇంటి దగ్గర ఉన్న రోజు మా బాబు అస్సలు పడుకోడండి. ఇంకా ఇద్దరు ఉంటారు కదా! ఆటలో పడైతే ఇంకా అసలు పడుకోవడం <laughs> అనేది మానేస్తారు. నాకు మెయిన్ అదే అండి. పాపను స్కూలుకి పంపించకుండా ఉన్నాననుకో, ఆ రోజు అస్సలు వీడియోనే పెట్టడం అవ్వదు. మా హస్బెండ్ ఏమో "నీ వీడియో కోసం నువ్వు పాపను స్కూలుకి పంపిద్దామనేసి అంటావు కదా!" అనేసి మా హస్బెండ్ అంటూ ఉంటాడండి. ఇంకా అలా ఏం లేదులే అనేసి. ఇంకా చూడండి మా పాప అయితే ఇక్కడ ఎలా ఉందో. సో, ఇంకా ఇప్పటికే ఇప్పుడైతే కొంచెం యాక్టివ్‌గానే ఉందిలెండి నైట్‌తో పోలిస్తే. కాకపోతే బాగా సన్నగా అయిపోయిందండి. మొన్న హాస్పిటల్‌కి తీసుకెళ్ళాం కదా హన్మకొండకి. ఆ డాక్టర్ అయితే ఉండాల్సిన దానికంటే అంటే అండర్ వెయిట్ ఉంది అనేసి చెప్పారండి. ఏం తిన్నా గానీ కొంచెం తను ఉండడమే సన్నగా ఉంటదండి. ఇంకా మేము అన్ని రకాలు చేసి పెడుతూనే ఉంటాము. కాకపోతే ఇంకా వాళ్ళు తినరండి. మనం ఏం చేస్తాం చెప్పండి. ఇంకా తినే వరకు తినిపిస్తాము. నోట్లో కొంతమందయితే నోట్లో పెట్టి కుక్కుతూ ఉంటారు కదండీ! నేనైతే అలా పెట్టినా గానీ మా పిల్లలైతే ఇంకా దాన్ని బయటికే ఉమ్మేస్తూ ఉంటారండి. సో, అందుకనేసి నేనైతే ఎక్కువగా ఫోర్స్ ఫీడింగ్ అయితే చేయనండి. వాళ్ళు తినే వరకే తినని అనేసి అయితే ఊరుకుంటాను. ఇంక ఇక్కడైతే పాపకి డ్రెస్ అదంతా వేసి ఇంకా జుట్టు కూడా వేసేస్తున్నానండి. మొత్తం డే మొత్తం జుట్టు అలానే ఉంచితే గడ్డి గడ్డి అవుతుందండి. సో, అందుకనేసి ఒక చిన్న పిలకలా అయితే వేస్తున్నాను.
ఇంకా పాపను రెడీ చేశాకైతే మళ్ళీ బాబుని రెడీ చేయాలండి. మా బాబు చూసారు కదా, స్నానం చేపించినాక ఒక్క నిమిషం కూడా ఉండడండి. అటు ఇటు పరిగెత్తుతూ ఉంటాడు. సో, తనను కూడా తీసుకొని అయితే వచ్చేసానండి. వచ్చేసి ఇంకా లోషన్ అదంతా పెట్టేసి బాబుని కూడా రెడీ చేస్తున్నానండి. ఇంకా బాబుకి కూడా అయితే జుట్టు బాగా పెరిగిపోయిందండి. ఈ మధ్యలో అయితే ఇంకా కొన్ని జాతరకి వెళ్ళేది కూడా ఉందండి. అక్కడైతే ఇంకా మా బాబుకి గుండు చేపించాలి. ఆ జుట్టు వల్ల కూడా చికాకు చేసుకుంటున్నాడండి. ఇంకా కొన్ని డేస్ అయితే మళ్ళీ ఎండలు స్టార్ట్ అవుతాయి కదా! ఈ ఎండకు ఆ జుట్టు బాగా ఉడకపోసి ఇంకా చికాకు చేసుకుంటాడు. ఈ లోపు అయితే ఇంకా బాబుకి గుండు చేపిద్దాం అనుకుంటున్నామండి. ఇంకా మా మమ్మీ, డ్యాడీ అయితే రెడీ అయిపోయారండి హాస్పిటల్‌కి వెళ్ళడానికైతే. ఇంకా వాళ్ళని తినమంటే వాళ్ళు తినేసారు కూడా. సో, రోజు పొద్దున వెళ్ళడం, సాయంత్రం రావడం ఇలానే అవుతుందండి. ఇంకా ఈరోజైతే అంటే బ్లడ్ ఎక్కిస్తారో లేదో చూడాలండి. ఎందుకంటే మా మమ్మీ అయితే ఇందాక కొంచెం ఆగమాగం చేసిందండి. ఏంటంటే బీపీ కొంచెం అంటే తక్కువ కావాలనేసి ఆ బీపీ డౌన్ అయ్యే ట్యాబ్లెట్ అయితే ఇచ్చారండి. ఆ ట్యాబ్లెట్ వేసుకునేసరికి బీపీ మొత్తం డౌన్ అయిపోయిందండి. ఇంకా మొత్తం డౌన్ అయిపోయి కళ్ళు తిరిగినట్టు అవ్వడం అంతా ఇలానో అయిందంట. ఒకటే ఏడుపండి, నేను చచ్చిపోతాను, ఇంక నేను బతకను, నా వల్ల కాదు అనేసి. మాకైతే ఒక క్షణం భయమేసిందండి. ఇంకా ఉప్మా తిను, ఉప్మా తిను అనేసి ఎంత ఇచ్చినా కానీ ఒక రెండు మూడు బుక్కలు తిన్నదండి. ఆ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు ఏంటంటే దానికి సరిపడా ఫుడ్ కూడా తినాలి కదా! ఇంకా అలా తినకపోయేసరికి అయిందండి. ఇంక ఇప్పుడైతే బాగానే ఉంది. కాకపోతే చూడండి ఎంత నీరసంగా డల్‌గా ఉందో. సో, ఇంకా మా పిల్లలకైతే బాయ్ చెప్పి వెళ్తున్నారండి. మా పిల్లలైతే ఇంకా మా మమ్మీ, డ్యాడీతోనే వెళ్తా అని చూస్తున్నారు. మా మమ్మీ అలా చేసేసరికి అయితే మా బాబు, మా పాప అయితే ఫుల్‌గా భయపడిపోయారండి. మా పాప అయితే అమ్మమ్మ ఏమనిపిస్తుంది? ఏమవుతుంది? ఏమవుతుంది? అని ఒకటే అడుగుతుందండి. సో, మొత్తానికైతే వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇంకా హాస్పిటల్‌కి అయితే ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే ఇంకా నాకు మొత్తం పిల్లలతోనే సరిపోయిందండి. మా మమ్మీ, డ్యాడీ వెళ్ళాకైతే పిల్లల్ని కాసేపు పడుకోబెట్టి అప్పుడు వీడియో ఎడిటింగ్ చేసుకున్నానండి. ఇంకా నిన్నటి వీడియో కూడా కొంచెం లేట్‌గానే అప్లోడ్ చేశాను. ఇంకా పిల్లలు లేచారండి. మిషన్‌లో బట్టలేసాను కానీ అవి ఎండేయడానికి అంటే వాళ్ళు బిల్డింగ్ పైకి కూడా రానివ్వలేదండి. సో, అందుకనేసి ఇంకా అవి ఎండేయను కూడా ఎండేయలేదు. మా హస్బెండ్ కూడా ఈరోజు లంచ్‌కి అయితే క్వార్టర్ టు ఫోర్‌కి అలా వచ్చాడండి. ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే మా డ్యాడీ వచ్చి మమ్మీకి లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళాడు. అంటే డ్యాడీ కొంచెం తినేసి ఇంకా లంచ్ బాక్స్ తీసుకొని అయితే వెళ్ళాడండి. ఇంక ఇప్పుడు మా హస్బెండ్ వచ్చాకైతే తనకి అన్నం పెట్టేసి నేనైతే బిల్డింగ్ పైకి వచ్చాను. పిల్లల్ని మా హస్బెండ్ చూసుకున్నాడండి. ఇంకా బట్టలు ఎండేద్దామనేసి మా హస్బెండ్ మళ్ళీ వెళ్తావా నువ్వు అంటే ఇంకా నీకు వెళ్ళే పని ఏమైనా ఉందా అంటే ఇంక ఇప్పుడు అంటే టైం ఆల్రెడీ ఫోర్ అవుతుంది కదా! ఇప్పుడు ఏం వెళ్ళనులే, ఇంకా నువ్వు పని చేసుకో అనేసి అన్నారు. ఈ బట్టలు ఎండేసాకైతే ఇంకా బట్టలు ఉతకాలండి. పొద్దున ఎప్పుడో నానబెట్టాను బట్టలు అయితే. చాలా బట్టలు అంటే ఇంకా పాప వామిటింగ్ చేసుకుంది కదండి, ఆ బట్టలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ పొద్దున్నే ఇంకా దానిపైన ఉన్న అంటే కొంచెం వామిటింగ్ చేసుకునేది అదంతా ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసి అయితే ఆ బట్టలు సర్ఫ్‌లో నానబెట్టానండి. ఇంకా ఎందుకంటే ఆ స్మెల్ అనేది పోవడానికి కొంచెం టైం పడుతుంది కదా, కొంచెం సర్ఫ్ ఎక్కువేసి నానబెట్టాను. ఇంకా పొద్దున్నుంచి ఉతకడానికి టైమే రాలేదండి. ఇంక ఇప్పుడు ఉతుకుతున్నాను ఇవన్నీ బట్టలు అయితే. అసలు ఎన్ని ఇట్లలో వామిటింగ్ చేసుకుందో. కొన్ని క్లాతులు అయితే ఇంకా అవి అంటే యూజ్ చేయని బట్టలు ఉంటాయి కదండి, కాటన్ అవి, అలాంటివి పెట్టాను. సో దాంట్లో వామిటింగ్ చేసుకుంటే ఇంకా అవి ఉతకలేకైతే పడేసానండి. ఇంకా ఈ మ్యాట్లు ఉంటాయి కదా, ఇవి డ్రై షీట్స్ పుట్టినప్పుడు యూజ్ చేసినవి, ఇవైతే చాలా ఉన్నాయండి ఇంట్లో అయితే. ఇంకా ఇవి మా పాప తల కింద పెడితే ఇంకా వామిటింగ్ వచ్చిన ప్రతిసారి వాటిపైన వామిటింగ్ చేసుకుందండి. ఇంకా చేసుకోగానే తీసుకొచ్చి బయటేసాను. అలా అయితే ఫుల్గా అయిపోయాయండి. కాకపోతే ఏంటంటే బెడ్షీట్స్కి కానీ దేనికి అంటలేదు. మళ్ళీ పాప పక్కనే బాబు పడుకుంటాడండి. ఇంకా మళ్ళీ బాబుకి అలాంటి అంత గలీజ్ అయిపోతుంది అనేసి ఇవైతే వేసాను. సో వీటి మీదనే మొత్తం అయితే వామిటింగ్ చేసుకుందండి. అసలు ఎందుకు అలా అయిందో కూడా అర్థం అవ్వలేదు. ఇంకా నిన్న అయితే డే మొత్తం బాగానే ఉందండి. ఇంకా రేపైతే అంటే ఈరోజైతే స్కూల్కి పంపించేసాను ఆల్రెడీ. సో చూసారు కదా, ఇంక ఈ బట్టలన్నీ ఉతుకుతుంటే అయితే మా పిల్లలు వచ్చి డోర్ దగ్గరే నిలబడి చూస్తున్నారండి. పిలుస్తూ ఉన్నారు మమ్మీ మమ్మీ అనేసి. పొద్దున్నుండి ఇంకా మీతోనే ఉన్నాను, ఇంక ఈ బ- ఇప్పుడు ఈ బట్టలు కూడా ఉతకనివ్వరా అనేసి అయితే అరుస్తూ ఉన్నానండి వాళ్ళ మీదనే. నాకు అస్సలు ఓపిక లేదండి, ఎందుకో ఫుల్గా స్టమక్ పెయిన్ వస్తుంది, దానివల్లనే అనుకుంటా. అస్సలు ఏ పని చేయబుద్ధి కావట్లేదండి. కాకపోతే ఇంకా కొన్ని కొన్ని పనులు మనం చేయకపోతే తప్పదు కదా. ఇవైతే వాషింగ్ మిషన్లో వేయలేను కదండి. బట్టలు అయితే వాషింగ్ మిషన్లోనే వేసాను. కాకపోతే ఇవైతే వాషింగ్ మిషన్లో వేస్తే అంత స్మెల్ వస్తాయి. మనకేంటంటే ఇంకా పిల్లలు చిన్నపిల్లలు మోషన్ పోయిన బట్టలైనా అంత స్మెల్ రావు, కానీ ఈ వామిటింగ్ చేసుకున్న బట్టలు అయితే బాగా స్మెల్ వస్తాయండి. సో అందుకనేసి నేనే హ్యాండ్ వాష్ అయితే చేశాను. ఇంకా చేసి మొత్తం అయితే వాటర్లో అంటే జాడిచ్చి కూడా ఎండేసానండి. ఇంకా అవన్నీ ఎండేసి అయితే ఇంట్లోకి వచ్చానండి. ఇంట్లో కూడా ఎక్కడ బోళ్ళు అక్కడ ఉన్నాయి. ఇంకా ఇల్లు ఊడవాలి, చాలా పనే ఉందండి. సో నెమ్మదిగా అయితే ఇంట్లోకి వచ్చేసి ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశాను. మా హస్బెండ్ అయితే ఇంకా ఇందాకనే లంచ్ చేశారు. మళ్ళీ టీ టీ అనేసి అడుగుతున్నారండి. ఫోర్ ఓ క్లాక్ అయిందనుకో ఇంకా టీ పెట్టే వరకు అడుగుతూనే ఉంటారండి. సో అందుకనేసి తన కోసం అయితే ఇంకా ఫస్ట్ పాలు స్టవ్ మీద పెట్టానండి. పాలు కాగాక టీ పెడదామనేసి ఇక్కడ బోళ్ళ చిక్కులో ఉన్న బోళ్ళన్నీ సర్దుకుంటున్నాను. ఇంకా బోలు తోమాలండి. బోళ్ళు కూడా చాలానే అయిపోయాయి. ఇంకా ఈరోజు అయితే నేను కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదండి అసలు. నిన్న ఫిష్ ఫిష్ కర్రీ ప్రిపేర్ చేశాను కదా, ఇంకా ఆ కర్రీయే ఉందండి. సో అందుకనేసి కర్రీ అయితే ఏం చేయలేదు. ఇంక ఇక్కడైతే నేను బోళ్ళు తోముదామనేసి అయితే ఇంకా ఈ విమ్ లిక్విడ్ వేసుకుంటున్నానండి. ఈ చేపల కూర వండినప్పుడు అయితే బోళ్ళు ఇంకా చెంబులు గ్లాసులు అంతా నీసు వాసనలా వస్తుంది కదండి. ఖచ్చితంగా అయితే ఇంకా విమ్ లిక్విడ్ వేసే తోముతాను. ఆ విమ్ అంటే ఆ లిక్విడ్ వేస్తేనే ఆ స్మెల్ అంతా పోయినట్టు అనిపిస్తుందండి. లేదనుకో ఇంకా నాకైతే ఆ గిన్నెలకు మొత్తం నీసు వాసనలానే ఫీలింగ్ ఉంటుంది. సో అందుకనేసి ఇంకా ఆ విమ్ లిక్విడ్ వేసి అయితే ఈ బోల్ తోమడం స్టార్ట్ చేశానండి.
ఇంకా మా మమ్మీ వాళ్ళైతే రాలేదండి. రోజైతే నాలుగున్నర, ఐదు వరకు వచ్చేది. ఈరోజైతే ఇంకా రాలేదండి. అంటే టీ పెట్టేటప్పుడే ఫోన్ చేశాను, వస్తారా రారా అనేసి. అంటే ఇంకా మమ్మీకైతే అది బ్లడ్ ఎక్కట్లేదటండి సరిగా అయితే. మొత్తం సగం బాటిల్ వరకు ఎక్కిందట. ఇంకా సగం అయితే అస్సలు ఎక్కట్లేదటండి. ఇంకా ఫీవర్ కూడా వచ్చిందట. అంటే మార్నింగ్ వెళ్ళేటప్పుడే అంత బాలేదు కదండి, నీరసంగా ఇంకా అంత కళ్ళు తిరిగినట్టు అయ్యాయని చెప్పాను కదా! దానివల్ల ఏంటంటే వెళ్ళగానే వాళ్ళైతే నార్మల్‌గా సెలైన్ ఉంటుంది కదా చిన్నది, ఒక బాటిల్ అయితే ఎక్కించారటండి బాగా నీరసంగా ఉన్నామనేసి. ఇంకా తర్వాత బ్లడ్ ఎక్కిస్తూ ఉంటేనే కొంచెం బాగా చలిపెట్టి జ్వరంలాగా వచ్చిందట. తర్వాత ఒక రెండు ఇంజెక్షన్లు వేసి ఇంకా ఆ బ్లడ్ ఎక్కించడం అయితే ఆపేశారటండి. బ్లడ్ అయితే అస్సలు ఎక్కట్లేదట. సగం ప్యాకెట్ ఎక్కాకైతే ఇంకా ఆపేసి డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వమని చెప్పారటండి. సో డాక్టర్ని కలిసి ఇంకా ఇంటికి వస్తామనేసి అయితే చెప్పారండి. ఈరోజైతే ఇంకా వాళ్ళు వచ్చే వరకు కొంచెం లేటే అవుతుందండి. ఇంకా మా మమ్మీకి అసలు ఎందుకు అలా అవుతుందో ఏమో అర్థం అవ్వట్లేదు. అంటే కొంత కొంతమందికి అలానే అవుతుందటండి. ఇంకా మా మమ్మీ ఏమో ఆ హాస్పిటల్ వాళ్ళని తిడుతుందండి. అంటే వాళ్ళు సరిగ్గా బ్లడ్ ఎక్కించ రావట్లేదు వాళ్ళకి, సరిగ్గా ఎక్కించట్లేదు అనేసి తిడుతుందండి. వాళ్ళకి ఎందుకు ఎక్కించరా చెప్పండి. అంటే వాళ్ళకి ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళే ఉంటారు కదా! ఇంకా మా మమ్మీకి అయితే హెల్త్ కండిషన్ అలా ఉండేసరికి ఇంకా అంటే ఆ బాధలో ఏదో ఏదో మాట్లాడేస్తుందండి. ఇంక ఇక్కడైతే నేను బోలు తోమే గ్యాప్‌లో పాలైతే పాలైతే కాగాయండి. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే టీ పెడుతున్నాను ఇక్కడైతే. ఇంకా మా పాప అయితే అప్పుడప్పుడు నేను కిచెన్‌లో వంట చేసుకుంటూ ఉంటే ఇలా అయితే పరిగెత్తుకుంటూ వస్తుందండి. సో ఎత్తుకోమనేసి ఇంకా ఒకసారి అలా ఎత్తుకొని దించితే తనకు అదొక సాటిస్ఫాక్షను. సో అలా ఎత్తుకొని దించేసాను. ఇంకా తనైతే వెళ్ళిపోయిందండి. నేనైతే ఇంక ఇక్కడ ఈ బోళ్ళన్నీ కడుగుతున్నానండి. ఇందాక తోమాను కదా, సో అవన్నీ అయితే కడుగుతున్నాను. ఇంకా విమ్ లిక్విడ్ వేసాను కదండి, కొంచెం అయితే మంచిగా స్మెల్ వస్తున్నాయి బోళ్ళు అయితే. ఇంక ఇంకొక స్టవ్ మీద పెట్టిన పాలు కూడా కాగాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా బోళ్ళు కడిగాకైతే ఇల్లు కూడా ఊడవాలండి. ఇల్లు అయితే దారుణంగా ఉంది. మొత్తం అప్పాలే అండి. ఎక్కడ చూసినా అప్పాలే పోస్తున్నారు మా పిల్లలైతే. అసలు తినడం లేదు, ఏం లేదు. సగం కంటే ఎక్కువ వేస్ట్ చే అంటే వేస్టేజే చేస్తున్నారండి. అన్నీ ఏడబడితే ఆడ కింద పోయడం, తొక్కడం, వాటిని ఆగమాగం. ఎక్కడ చూసినా ఆయిల్ ఆయిల్ ఉంటుందండి ఇంట్లో అయితే. ఇంకా మీ పిల్లలు కూడా అలానే చేస్తారా? కామెంట్ చేయండి. అంటే అప్పాలైతే అస్సలు సరిగా తినరండి. కాకపోతే ఊరికనే పెట్టు పెట్టు అనేసి అడుగుతారు. ఇంకా వాళ్ళు అడుగుతున్నారు కదా అని పెట్టాననుకో, ఇంకా అన్నీ కింద కొన్ని మీద కొన్ని అలా చేస్తుంటారండి. ఇంక ఇక్కడైతే టీ అవ్వగానే మా హస్బెండ్‌కి అయితే పోసిచ్చేసి ఇంకా కొన్ని బోళ్ళుంటే అవైతే తోముతున్నానండి. ఇంకా మా పాప ఏమో మమ్మీ షటిల్ ఆడదాం బయట షటిల్ ఆడదాం అనేసి అడుగుతూ ఉంది. ఈ మధ్యలో ఒక రెండు మూడు రోజులు అవుతుందండి షటిల్ కూడా సరిగా ఆడట్లేదు. సో ఇంకా ఆడదాం ఆడదాం అంటే ఓకేలే అనేసి ఇంకా ఈ బోల్ తోమడం అయిపోయాక ఇల్లు ఊడ్చేసి కొద్దిసేపు అయితే షటిల్ ఆడానండి. ఇంకా నాకు అస్సలు ఓపిక లేదనేసి ఇంట్లోకి వచ్చి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. ఇంకా మమ్మీ వాళ్ళైతే వచ్చారండి. ఇంకా వాళ్ళు వచ్చేటప్పుడు అయితే పపాయ, బీట్రూట్ అయితే తీసుకొని వచ్చాను. మమ్మీకి అయితే ఇంకా చెప్పాను కదండి బ్లడ్ చాలా తక్కువ ఉంది. సో ఆ బ్లడ్ ప్యాకెట్ ఏమో ఎక్కట్లేదు. అందుకనేసి పపాయ కొంచెం బీట్రూట్ తింటే అయినా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అనేసి ఇంక ఇవైతే తీసుకొని వచ్చానండి. ఈ పపాయ అయితే మొత్తం ఇంకా కట్ చేసి ఒక బాక్స్లోకి అయితే పెడుతున్నాను. మా బాబు అయితే ఇంకా ఈ పపాయ తీసుకొచ్చినప్పటి నుంచి అడుగుతున్నాడండి. సో అందుకనేసి కట్ చేసి తనకైతే ఒక రెండు పీసులు ఇచ్చాను. ఇంకా మమ్మీ అయితే ఇప్పుడు ఈ పపాయ తిని మళ్ళీ బీట్రూట్ జ్యూస్ అంటే బీట్రూట్ జ్యూస్ తాగితే బాగుండదు కదండి, కొంచెం గ్యాప్ ఇవ్వాలి కదా. సో అందుకనేసి ఫస్ట్ అయితే బీట్రూట్ జ్యూస్ చేసిస్తాను, తర్వాత పపాయ తిందులే అనేసి అయితే అన్ని బాక్స్లో పెట్టి అయితే ఇంకా మూత పెట్టేశానండి. మా మమ్మీ అయితే ఇంకా బీట్రూట్ జ్యూస్ తాగడం అంటేనే భయపడుతుందండి. సో చిన్నపిల్లలతో ఎలా కొత్త కొత్త ఐటమ్స్ అంటే కొత్త కొత్త ఫుడ్స్ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఎలా ఉంటుందో మా మమ్మీతో అయితే అలా ఉందండి. ఇప్పుడు వాళ్ళకి అలవాటు లేదు కదండి ఇవైతే, ఇంకా అది ఎలా ఉంటుంది, అది తాగాల అనేసి ఇంకా ముందే అంటుందండి. నువ్వు ఆగు, నేను టేస్టీగానే చేసి పెడతాను, తాగుతూ నువ్వు అనుకున్నంత అంటే అంత గలీజ్గా ఏముండదు, బాగుంటుంది, నేను చేసిస్తాను అనేసి అయితే ఇంక ఇక్కడ ప్రాసెస్ స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఇది ఉంటుంది కదా బీట్రూట్ అయితే దాన్ని మొత్తం గ్రేట్ చేస్తున్నానండి. ఎందుకంటే మిక్సీలో ఇంకా ఒక చిన్న చిన్న ముక్కలు చేసేసాను అనుకో, అది కొంచెం ముక్కలు ముక్కలుగానే ఉంటుంది కదా. ఫస్ట్ ఫస్టే ఇంకా మా మమ్మీకి ఆ బీట్రూట్ ముక్కలు తగులుకుంటూ ఇచ్చాననుకో సరిగా తాగుతుందో తాగదో అనేసి ఫస్ట్ అయితే దాన్ని మొత్తం పీల్ చేసి ఇంకా ఇలా అయితే గ్రేట్ చేస్తున్నానండి. ఇంకా ఇది గ్రేట్ చేశాకైతే దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని దాంట్లోకి అయితే కొంచెం పుదీనా, ఇంకా అల్లం ముక్క, నిమ్మరసము, హనీ ఇవన్నీ అయితే వేసానండి. మా మమ్మీకి అయితే ఎంత టేస్టీగా చేస్తే అంటే అంత తాగడానికి ఇష్టపడుతుంది కదా. ఫస్ట్ ఫస్టే దాన్ని ఇంకా టేస్ట్ లేకుండా చేశాను అనుకో దాని మీద మొత్తానికే విరక్తి పుడుతుంది అనేసి అయితే కొంచెం హనీ కూడా ఎక్కువగానే యాడ్ చేశానండి, కొంచెం తీయగా ఉంటుంది అనేసి. మరి చక్కెర అయితే వద్దనేసి అన్నారు మా హస్బెండ్, చక్కెర వేయకొద్దు ఇంకా అంటే ఆ బీపీ అటు ఇటు అవుతూ ఉంది, మళ్ళీ ఎందుకులే ఎక్కువ షుగర్ తినడం అంత మంచిది కాదు కదా అనేసి అన్నారండి. ఇంకా ఇంట్లో అయితే హనీ ఎప్పటికీ ఉంటుంది కదా స్టాక్ అయితే, సో హనీ వేద్దాంలే అనేసి అయితే ఇంక ఇక్కడ హనీ వేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఈ మిక్సీ జార్లోకి అయితే గ్రేట్ చేసుకున్నది ఉంది కదండి, అదైతే వేసుకుంటున్నాను. అలాగే కొన్ని పుదీనా ఆకులు అయితే వేసుకుంటున్నానండి. ఇంట్లో అయితే పుదీనా ఉంది ఫ్రెష్దే, సో ఇంకా దాన్ని అయితే కడిగి ఆకులు అయితే వేసుకున్నాను. తర్వాత అయితే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకుంటున్నానండి. ఇంకా ఈ గ్రేట్ చేసిన అది బీట్రూట్ ఉంది కదా, ఈ బీట్రూట్ మొత్తం వేసుకొని తర్వాత అయితే కొంచెం హనీ, కొంచెం నిమ్మరసం వేసుకొని అయితే కొన్ని వాటర్ యాడ్ చేసి ఇంకా దీన్ని అయితే మెత్తగా పట్టుకున్నానండి. ఇంకా దాన్ని అలానే తాగొచ్చు మనం, కాకపోతే ఇంకా మా మమ్మీకి అంటే అలా డైరెక్ట్ ఇస్తే తాగుతుందో తాగదో అనేసి దాన్ని అయితే కొంచెం వడకట్టానండి. వడకట్టి ఇంకా అప్పుడు కొంచెం హనీ వేసాను. చాలా బాగుందండి, టేస్టీగా ఉంది. మా మమ్మీ అయితే నేను ఊహించుకున్నట్టు ఏం లేదు, బాగుంది, చాలా బాగుంది అనేసి అన్నదండి. ఇంకా హనీ ఎక్కువేస్తే బాగుండదని చెప్పండి, స్వీట్గానే ఉంటుంది కదా. సో మొత్తానికి తను తాగడం నాకు ముఖ్యమండి. సో అందుకనేసి హనీ అయితే కొంచెం ఎక్కువగానే వేసానండి. ఇంక ఇక్కడ చూడండి దీన్ని అయితే ఇప్పుడు వడగడుతున్నానండి. యాక్చువల్లీ మా దాంట్లో ఏంటంటే మిక్సీ జార్లో అది స్ట్రెయిన్ చేసేది కూడా వచ్చిందండి. నేనైతే అది వేయలేదు, మర్చిపోయాను యాక్చువల్లీ. ఇంకా అందుకనేసి వడగట్టాల్సి వస్తుందండి. కొంచెం టైం ఎక్కువగానే పట్టింది. ఇంకా అది కొంచెం పలచగానే చేశానండి. జ్యూస్ కూడా బాగా చిక్కగా చేయలేదు. రేపైతే కొంచెం చిక్కగా చేయాలనుకుంటున్నానండి. వీడియో ఎండింగ్ వరకు వచ్చిందండి వాయిస్ ఓవర్ ఇవ్వడం. ఇంకా మా బాబు అయితే లేచాడు. ఏడుపు చూసారు కదా! ఇంకా ఒక రూమ్‌లో అంటే నేను వేరే రూమ్‌లో ఉన్నానండి. మా బాబు ఇంకో రూమ్‌లో ఉన్నాడు. ఒక రూమ్ నుంచి ఒక రూమ్‌కి ఎలా వినిపిస్తుందో చూడండి. ఇంక ఇక్కడైతే ఇది మొత్తం అయితే స్ట్రెయిన్ చేసేసానండి. చేశాకైతే మళ్ళీ కొంచెం హనీ కూడా వేశాను. సో, మొత్తానికైతే ఇంకా ఒక స్ట్రా ఏసి మా మమ్మీకైతే ఇచ్చానండి. మా మమ్మీ రియాక్షన్ చూడండి మీరే. ఇంకా ఇక్కడైతే క్లిప్పింగ్ పెడతాను మా మమ్మీ తాగేటప్పుడైతే. సో, ఇంకా తనకైతే ఇచ్చాకైతే పిల్లల్ని అయితే ఫ్రెష్ చేపిచ్చానండి. ఇంకా వాళ్ళకు కూడా కొంచెం అయితే అన్నం తినిపించేసి పడుకోబెట్టేసాను. ఇంకా తర్వాత నేను కొన్ని పనులుంటే అవైతే చేసుకొని నేను కూడా అయితే పడుకున్నానండి. ఇంకా మా మమ్మీ రియాక్షన్ ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ కొత్త కొత్తవన్నీ తాగాల్సొస్తుంది, తినాల్సొస్తుంది అనేసి అంటుందండి. కొంచెం చూడండి, మీకు చూస్తేనే ఎంత వీక్ అయిపోయిందో అర్థమైపోతది. ఇంకా స్ట్రా ఏమొద్దులే, స్ట్రా ఏమొద్దులే అనేసి అన్నది. కాకపోతే స్ట్రాతో తాగితేనే నీకు తాగినట్టు తెలియదు. సో, తాగేసేయి అంటే ఇంకా ఫస్ట్ ఒక బుక్క తాగి మంచిగుంది, మంచిగుంది అనేసి అంటుందండి. సో, హనీ ఎక్కువేసాను కాబట్టి బానే ఉంటది అనేసి చెప్పాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. ఇంకా లాస్ట్‌లో అయితే బ్లడ్ అంటే ఇన్‌స్టంట్‌గా బె బ్లడ్ పెరగడానికి ఏమైనా ఫుడ్ ఐటెమ్స్ అలా ఉంటే మీరైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మాకైతే హెల్ప్ అవుతాయి. Thanks for watching అండి. Bye friends.